ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితంలో ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల ఇరవై రెండవ తేదీ మంగళవారం యొక్క జాతక ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజు దిన ఫలితాల ప్రకారం అతిపెద్ద సంఘటనలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. వీరే మిమ్మల్ని టార్గెట్ చేస్తారు, జాగ్రత్తగా ఉండండి. అసలు ఎవరు మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు, అసలు ఎటువంటి అతిపెద్ద సంఘటనలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అవి ప్రతికూలతలా లేకపోతే అనుకూలతలా, మీ అదేవిధంగా మీ యొక్క ప్రతికూలత సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి మీకు ఏ దేవతారాధన మేలు చేస్తుంది, దీనితో పాటు మీరు పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నాం అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా మా వీడియో మీకు నచ్చినట్టు ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధముగా అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పని అయినా కానీ మొదలు పెడుతూ ఉంటారు. అదే విధముగా వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అనేవి కూడా అధికంగానే ఉంటాయి. భారమైనటువంటి కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. అదేవిధంగా వీరి యొక్క జీవితంలో అధికమైనటువంటి కుటుంబ బాధ్యతలు కూడా వీరికే ఎక్కువగా కలిగి ఉంటారు. ముఖ్యంగా స్నేహితులను కూడా వెనుకంజ వేయకుండా ఆదుకునేటువంటి స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఇక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే మీ యొక్క నిక్కచ్చితనము, నిర్భయమైనటువంటి అభిప్రాయాలు మీ యొక్క స్నేహితుల్ని గాయపరచవచ్చును. ఆర్థిక పరిస్థితులతో మెరుగుదల అనేది తప్పకుండా కనిపిస్తుంది. మీకు గల ఖాళీ సమయాన్ని మీ యొక్క ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవడానికి అయితే మీరు వినియోగించుకుంటారు. మీ యొక్క కుటుంబము అంతా కూడా నిజంగా మెచ్చుకుంటారు. మీ యొక్క ప్రేమను మీ నుండి ఎవరూ కూడా దూరము అనేది చెయ్యలేరు. ఇక ఈ రోజు అయితే మీ యొక్క కార్యాలయాల్లో పనిచేయడానికి అయితే మీరు అసలు ఇష్టపడరు. మీరు ఒక డైలమాను అయితే ఎదుర్కొంటవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది మిమ్మల్ని పనిచేయడానికి అంతా కూడా సహకరించబడదు. ఈ రాశికి చెందినటువంటి వారు చాలా ఆసక్తికరముగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు అయితే వారి యొక్క స్నేహితులతో కలిసి ఉండడానికి ఇష్టపడతారు. కానీ వారు మాత్రం ఒంటరిగానే ఉంటారు. వీరి కొరకు మీ యొక్క బిజీ సమయంలో మీ కొరకు కొంత సమయాన్ని అయితే కేటాయించండి. స్వర్గము అంతా కూడా భూమి మీదే ఉందని మీ యొక్క జీవిత భాగస్వామి ఈరోజు మీకు అయితే తెలియపరచనున్నారు.
ఇక అద్భుతమైనటువంటి ఆరోగ్యానికి మీరు చేయవలసినటువంటి ఒక చిన్న పరిహార విషయానికి వస్తే భైరవ దేవుణ్ణి పూజించడం ద్వారా మీకు ఆరోగ్య విషయంలో ఎటువంటి లోటు అనేది ఉండదు. ఇక మరీ ముఖ్యంగా రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలను ప్రకారం మనం గమనించినట్లయితే ఎటువంటి సంఘటనలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది, దీనివల్ల ఎటువంటి పరిస్థితులు మీకు ఎదురవుతాయి, ఎటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఇంకా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం అతిపెద్ద సంఘటనలు అయితే మీరు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశము అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకు రాబోతుంది. అది ఉద్యోగం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకు ఒక రకమైనటువంటి అవకాశం, అదేవిధంగా ఉద్యోగంలో స్థిరపడి ఉన్నటువంటి వ్యక్తులకు ఒక రకమైనటువంటి అవకాశంగా కనబరుస్తుంది. లేదంటే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారి కోసం అయితే ఒక మంచి అవకాశం, లేదంటే మరికొందరికి ఎవరైతే విదేశీ ప్రయాణాల కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు ఉన్నారో వారి కోసం మరో ఒక విధమైనటువంటి అవకాశము. ఇక అదే విధముగా మరికొందరికి కొన్ని కొన్ని కళారంగాల్లో ఎవరైతే ప్రత్యేక రంగాల్లో స్థిరపడాలి అని ఎదురు చూసేటువంటి వ్యక్తులు ఉన్నారో వారి యొక్క జీవితంలో ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా ఇటువంటి మంచి మంచి అవకాశాలను అయితే మీరు అందిపుచ్చుకోబోతున్నారు. ఇక అదే విధముగా ఎవరైతే ఒకే రంగంలో అంటే ఒకే ఉద్యోగ పరిస్థితిలో కొనసాగేటువంటి వ్యక్తులు ఉన్నారో ఈ రోజు అయితే మీరు ఒక మంచి ఆఫర్ని పొందుకునేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు చాలా కాలంగా ఎదురు చూసేటువంటి ప్రశంసలు అయితే మీకు ఈ రోజు దక్కనున్నాయి. మీ యొక్క పై అధికారుల నుండి అయితే మంచి ప్రశంసలను అయితే మీరు దక్కించుకోబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఒక ఊహించినటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనే చెప్పాలి. ఈ విధంగా ఊహించినటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనే చెప్పుకోవాలి. కానీ మీ యొక్క బంధుమిత్రుల్లో కానీ లేదంటే మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ మిమ్మల్ని శత్రువులుగా భావించేటువంటి ఒక వ్యక్తి అయితే మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు, మీ పైన కుట్రను పన్నబోతున్నారు. జాగ్రత్తగా ఉండండి. మీరు చేయనటువంటి ఒక తప్పుకి మిమ్మల్ని దోషులుగా నిలబెట్టాలి అని చూస్తున్నారు. కాబట్టి ఇట్టి విషయంలో మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశికి సంబంధించినటువంటి పురుషులు స్త్రీల వ్యవహారాల పట్ల, అలాగే స్త్రీలు పురుషులకు సంబంధించినటువంటి వ్యవహారాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండడం అయితే చాలా ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రోజు దిన ఫలితాల ప్రకారం ఒక నింద అనేది మీ పైన మోపబడేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఈ యొక్క అంశంలో తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు దిన ఫలితాల ప్రకారం విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి వ్యక్తులు ఎవరైతే ప్రయత్నాలు చేసేటువంటి వారు ఉన్నారో మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మద్దతు లేక ఆగిపోయినటువంటి వారికి ఈ రోజు మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మద్దతును అయితే పూర్తిగా మీరు పొందుకోబోతున్నారు. అలాగే బంధువుల్లో ఒకరి వల్ల మీరు అనవసరమైనటువంటి వాగ్వాదాలలో తలదూర్చేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో మీకు తగినటువంటి జాగ్రత్త అయితే చాలా అవసరం అండి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా కాలంగా నిద్ర లేనటువంటి సమస్యలతో బాధపడేటువంటి వారికి ఈ రోజు అయితే ఉపశమనం అనేది మీకు కలగబోతుంది. దానికి సంబంధించినటువంటి ఒక చిట్కా ఒక వ్యక్తి ద్వారా మీకు సూచించబడేటువంటి సూచనలు అయితే కనబడుతూ ఉన్నాయి. ఇక అదేవిధంగా మీ యొక్క బాల్య దశ అనేది గుర్తుకు వచ్చినటువంటి సందర్భంలో మీరు ఆడుకోవడము, ఆనందించడము ఒక మూడ్లోకి అయితే మీరు వస్తారండి.
ఎవరైతే అనవసరంగా ఖర్చులు చేస్తారో వారుకు వారే వారి యొక్క ఖర్చులను నియంత్రించుకొని ఈ రోజు నుండి పొదుపు చేయాలనడం అయితే ప్రారంభిస్తారు. ఇక పోస్ట్ ద్వారా అందినటువంటి ఒక వార్త అనేది కుటుంబం అంతటికీ కూడా సంతోషాన్ని అయితే కలిగించగలదు. మీ యొక్క శ్రీమతికి మీరు బాగా విస్పష్టంగా అర్థము చేసుకోవడం ద్వారా మాత్రమే కాకుండా ఆమెకి సపోర్టు అనేది ఓదార్పునివ్వగలరు. ఇక మీ యొక్క రొమాన్స్ని పంపించుకోవడానికి లేదా ఇంటర్వ్యూలకి వెళ్ళడానికి ఇది ఒక మంచి రోజు అనే చెప్పాలి. ఇక వ్యాపారం కోసం వేసుకున్నటువంటి ప్రణాళికలు, ప్లాన్లు అన్నీ కూడా దీర్ఘకాలికంగా ఫలవంతము అయితే కాగలుగుతాయి. ఇక వైవాహిక జీవితము విషయానికి వస్తే ఈరోజు అన్నీ కూడా విషయాలు మీకు చాలా ఆనందాన్ని అయితే కలగజేస్తాయి. ఇక మీకు నచ్చినట్లుగా పిల్లల యొక్క ప్రవర్తన అనేది ఉండగలదు. ఇక మీకు చికాకు అనేది ఖచ్చితంగా వారి యొక్క ప్రవర్తన వల్ల మీకు తెప్పిస్తుందండి. అపరపరిమితమైనటువంటి కోపము ప్రతి ఒక్కరిపైన అంద అందులోనూ కోప్పడినటువంటి వ్యక్తికి మరింత ఎక్కువగాను ప్రభావితము అనేది చూపుతుంది. కనుక అదుపు అనేది చేసుకోండి. ఎందుకంటే అది మన యొక్క శక్తిని అంతా కూడా వృధా చేస్తుంది, విచక్షణ శక్తికి అడ్డుపడుతుంది. అంతెందుకు విషయాలు అన్నీ కూడా మరింత జటిలము అనేది చేస్తుంది. ఈరోజు మిమ్మల్ని మీరు అనవసరంగా అధిక ఖర్చుల నుండి నియంత్రించుకోండి. లేకపోతే ఇది మీకు ధనము అనేది సరిపోనివ్వదు. మీ యొక్క కుటుంబ సభ్యుల పట్ల మీ యొక్క దబాయింపు తత్వము పనికిరానటువంటి వాగ్వాదాలకు దారితీసి విమర్శలకు తెరలేపుతుంది. ప్రతిసారి కూడా మీ యొక్క ప్రేమను చూపించడం సరైనటువంటి పద్ధతి కాదు కదా. కొన్నిసార్లు ఇది మీ యొక్క సంబంధాలను దెబ్బతీస్తుంది. కార్యాలయ పరిసరాల్లో ప్రేమ వ్యవహారాలు జరపకండి, ఎందుకంటే ఇది మీ యొక్క ప్రేమను చెడగొట్టగలుగుతుంది. మీరు ఎవరితోనైనా సరే మాట్లాడితే వారికి దగ్గరివాలి అనుకుంటే కార్యాలయ పరిసరాల్లో దూరంగా ఉండి మాట్లాడండి. మీ పదునైనటువంటి పరిశీలన మిమ్మల్ని అందరికంటే ముందుండే విధంగా చేయడానికి సహాయపడుతుంది. ఇక వైవాహిక జీవితపు తొలినాళ్లలో మీ మధ్య సాగినటువంటి సరదాలు, మొండి పట్టాలు, చక్కని కూడా అనుభూతులు అనేవి ఒకసారి మీరు కొలిక్కి వచ్చేలా ఈరోజు మీరు మళ్ళీ జ్ఞాపకాలు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇక ఈరోజు మీ యొక్క ఆరోగ్య విషయానికి వస్తే మీరు అయితే కొంతమేర మీ యొక్క ఆరోగ్యం పైన దృష్టి పెట్టవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయండి. ఇతరుల యొక్క సహాయ సహకారాలు అనేవి లేకుండా ఈ రోజు అయితే మీరు దర్జాగా మీ యొక్క లైఫ్ని అయితే లీడ్ చేసుకోగలుగుతారు అండి. ఇక అదేవిధంగా సామాజిక కార్యక్రమాలు మీకు ఒక మంచి పరపతిని గలవారితో, ప్రముఖులతోనూ పరిచయాలు అనేవి పెంచుకోవడానికి తగినటువంటి అవకాశాలను అయితే కల్పిస్తాయి. ఇక మీరు చీకటి నిండినటువంటి జీవితంలో మీ యొక్క శ్రీమతి యొక్క టెన్షన్లు కలిగించవచ్చును. కొత్తవి నేర్చుకోవాలన్న మీ యొక్క దృక్పథము బహు గొప్పది. ఈ యొక్క రాశికి చెందినటువంటి విద్యార్థులకు ఈ రోజు చదువు పట్ల శ్రద్ధ అనేది చూపడము కఠినత్వము అవుతుందండి. మీ యొక్క స్నేహితులతో కలిసి మీ యొక్క విలువైనటువంటి సమయాన్ని అయితే వృధా చేస్తారు. ఈ రోజు నుండి మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన మీ యొక్క వృత్తి సంబంధాలకు కూడా అన్ని కూడా డిస్టర్బ్ చేసేటువంటి విధముగా ఉంటుంది. సో చూశారు కదండి, కొన్ని ప్రతికూలమైనటువంటి కొన్ని అనుకూలమైన అంశాలంగా ఈ రోజు మీ యొక్క జీవితం అయితే ఈ విధంగా సాగిపోబోతుంది. మీ యొక్క ప్రతికూలత అంశాలను మీరు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన అయితే తప్పనిసరి అండి. శివనామ స్మరణ అసలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి.
మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు.